ఈరోజు డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సదాసిపేట మున్సిపల్ కమిషనర్ గారికి వినోద్పత్రం ఇవ్వడం జరిగింది సదాసిపేట పట్టణంలో గతంలో హరితహారంలో నాటిన మొక్కల్లో మొనో కార్పొరేషన్ మొక్కలు విపరీతంగా నాటడం జరిగింది దీనివల్ల సదాసిపేట ప్రజానికానికి అదేవిధంగా చిన్నపిల్లలకు హానికరమైన మొక్కలు ఇవి వీటి చాలా దేశాలు ప్రభుత్వాలు కూడా వీటిని నాటొద్దని చెప్పి నిషేధించిన మొక్కల్ని ఈరోజు మన మున్సిపాలిటీలో కొనసాగించడం జరుగుతుంది వీటి స్థానంలో వేరే మొక్కలు నాటి పర్యావరణానికి న్యాయం చేయాలి అదేవిధంగా ఈ మొక్కల వల్ల ఈ కుప్పడి వల్ల శ్వాసకోశ సంబంధులు చర్మ వ్యాధులు ఆస్తమా ఉన్నటువంటి ప్రజలు కూడా తీవ్ర హానికరమైనటువంటి మొక్కలు ఉన్నాయి ఇవి చాలా దేశాలు నిషేధించినాయి మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ మొక్కలు నాటొద్దని చెప్పి కూడా సర్క్యులర్ జారీ చేసింది కానీ అవేమీ పట్టించుకోకుండా మన సరాసిపేట మున్సిపాలిటీ ఉన్నటువంటి అధికారులు వీటిని విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ నాటడం జరిగింది వీటిని తొలగించాలని చెప్పి మేము డివైఎఫ్ఐ నుంచి ఈరోజు కమిషనర్ గారు కలవడం జరిగింది తొలగించి వీటి స్థానంలో పర్యావరణానికి అదేవిధంగా మన జాతి రకంగా మొక్కలను నాటాలని చెప్పి మేము డివైఎఫ్ఐ నుంచి మున్సిపాలిటీని విజ్ఞప్తి చేస్తున్నాం